Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఇదైతే సాటర్డే బ్లాక్ చూడండి. సాటర్డే అయితే మార్కెట్లో అయితే ఇలా అయితే అమ్ముతారు. ఇవన్నీ అయితే ఎవరు తీసుకుంటున్నాం అనుకుంటురా? మా ఫ్రెండ్ వాళ్ళ అక్క బిడ్డదైతే మ్యాచ్యూడే ఫంక్షన్ అవుతుందంట. అందుకోసం అయితే హైదరాబాద్లో తీసుకురా అంటే ఇక్కడైతే మార్కెట్లో అయితే తీసుకుంటుంది. ఇంకోటి ఏంటంటే నేను ఊరికి వెళ్ళే ముందనమాట ఈ వీడియో నేనైతే పెట్టలేదు, ఫోన్ ఖరాబ్ కాటాన. ఫస్ట్ అయితే ఫంక్షన్ వీడియోలు అయితే పెట్టిన. ఇంకైతే చూడండి, ఇక్కడైతే ఐబ్రో అయితే చేయించుకొని వచ్చిన. ఇంక ఊరికి వెళ్తున్నాం అంటే ఐబ్రో చేయించుకోవాలి కదా. ఊరికి పోతాం అంటే ఎట్టుంటుంది, ఐబ్రో చేయించుకోవాలి, కోన్ పెట్టుకోవాలి. మేమైతే ఆషాఢం ముందు అయితే గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాం చూడండి. ఆషాఢం రాకముందుకే గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాం. మళ్ళీ ఇంకా ఆషాఢం అప్పుడు పెట్టుకుంటామో పెట్టుకోమో తెలియదు మనకు. మళ్ళీ ఆషాఢం అప్పుడు ఎవరో ఒకరు వస్తారు, వస్తేనేమో పెట్టుకుంటాం. ఎవరో ఒకరు హైదరాబాద్ వస్తేనే గోరింటాకు తెస్తేనే పెట్టుకునేది. ఇప్పట్లో అయితే మరి ఇంకెవరు వస్తారో ఎవరు రారో అయితే చెప్పలేం కదా. అందుకైతే మొన్న అయితే రామైతే ఊరికి పోయిండు అని చెప్పిన కదా, అప్పుడైతే తీసుకొచ్చిండు. ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే మిక్సీ పట్టుకొని ఊరికి వెళ్ళే ముందైతే పెట్టుకున్నాం. ఇదైతే సండే రోజు సండే రోజు అయితే తీసిన వీడియో. సండే రోజు అయితే గోరింటాకు అయితే పెట్టుకున్నాం. సాటర్డే సండే రెండు అయితే మిక్స్ అయితే చేసేసినాం అనమాట. సాటర్డే అయితే పెట్టనీకైతే టైం అయితే లేకుండే, ఇంకా అది కూడా సండే దాంట్లో అయితే మిక్స్ అయితే చేసినాం. మొత్తానికైతే చూడండి, మా పాప గోరింటాకులో టీ పొడి వేస్తుంది అనమాట. ఎట్లా వండిందంటే అట్లా వండింది. అమ్మ టీ పొడి వేసుడేమో కానీ నవ్వుడైతే ఎక్కువైందిరా నాయన. ఇంకా నవ్వుడే సరిపోతుంది మా పాప, వేసేది తక్కువ నవ్వేది ఎక్కువ అనమాట. టీ పొడి వేసుకుంటే మంచిగా అయితే ఉంటుంది. అయితే చూడండి, యామిని అయితే సిగ్గుపడుతుంది వీడియో అయితే తీస్తున్నాం అనేసి. మళ్ళీ నెక్స్ట్ అయితే హాయ్ ఫ్రెండ్స్, మేము గోరింటాకు పెట్టుకుంటున్నాం అంటుంది. ఇదైతే రియల్ వాయిస్ అయితే రావట్లేదు ఫోన్లో, అందుకే ప్రతి ఒక్క వీడియోలో అయితే చూడండి డబ్బింగ్ అయితే ఉంటుంది. అక్కడక్కడ వాయిస్ వచ్చిందంటే అది వేరే ఫోన్ తోటి. ఇక్కడైతే చూడండి, మొత్తానికి అయితే మిక్సీ అయితే పెట్టిన. ఈ గోరింటాకు ఎంతమందికి పంచినామంటే ఇంకో మా ఫ్రెండ్కి, మమ్మీ వాళ్ళకి, యామిని వాళ్ళ టీచర్కి, ఇంతమందికి అయితే పంచినాం. మేము పెట్టుకునే తక్కువ పంచుడు ఎక్కువైంది అనమాట. ఈ పంచుడు అయితే ఎక్కువైంది అనుకోండి అందరికైతే. అయినా మాకైతే సరిపోయింది. నా కాలికి, యామిని కాలికి, రామ్ చేతికి, ఇంకా పిల్లల చేతికి, యామిని చేతికి అందరికైతే సరిపోయింది. కలర్ అయితే చూడండి, ఎప్పుడైనా గోరింటాకు పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని పెట్టుకుంటే దాని పవర్ అయితే పోతుంది. మనం అప్పటికప్పుడు పట్టుకొని అప్పటికప్పుడు పెట్టుకుంటే మస్తు అయితే ఉంటుంది. ఇక్కడ యామినికి పెట్టనీకే ఇక్కడ ఒక బెడ్షీట్ ఒక చున్నీ రెండు ఆగమైంది అనుకోండి. ఏమో గోరింటాకు పెట్టుకొనుడేమో కానీ ఒక బెడ్షీటు ఒక చున్నీ రెండు అయితే వేస్ట్ అయిపోయినాయి అనమాట. చున్నీని అయితే పడేసిన, బెడ్షీట్ని అయితే కొంచెం ఉతికేసిన నానబెట్టి అయితే.
నారి నా సర్వం పొన్నారి, నీ ఆసే చెప్పమ్మా, నే వెతికి తెస్తా నీ పాదం పడి నా గుండె.
వీళ్ళు ఇంత మంచిగా కూర్చొని గోరింటాకు పెట్టించుకుంటున్నారు అంటే ఈ కాలంలో పిల్లలు ఎవరైనా పెట్టించుకుంటారా? మా వాళ్ళు అయితే మంచిగా అయితే పెట్టించుకుంటారు. ఉదయం అయితే ఇళ్ళకి పెట్టు, కాళ్ళకు పెట్టు అంటుండ్రు. యామిని అయితే మధ్యలో మధ్యలో కామెడీ అయితే చేస్తుంది. కాళ్ళకు పెట్టుకొని కానీ ఏమన్నా ఆడపిల్ల అని అయితే యామిని అయితే మధ్యలో మధ్యలో అయితే ఇలాంటి షటీర్లు అయితే వేస్తుంది. ఇక్కడైతే చూడండి, టైం అయితే ఎయిట్ థర్టీ అయింది. మాకు ఎయిట్ థర్టీ అయినా మా వాళ్ళు ఎయిట్ థర్టీ గోరింటాకు పెట్టుకుంటే అది ఎప్పుడు ఆరాలా, ఎప్పుడు వండాలా? ఇంకా అట్లా వండుకుర్రో గోయిందా, మొత్తం ముఖాన్ని పూసుకుంటారు, కాళ్ళకు పూసుకుంటారు, మూతి పూసుకుంటారు. అందుకైతే ఎయిట్ థర్టీకి అయితే పెడితే టెన్కి అయితే తీసిండ్రు అనమాట. గంటన్నర అయితే ఉంచుకుర్రు వీళ్ళు. ఆ పెట్టిన కొద్దిసేపే అసలుకి ఈపు చీదర పుడుతుంది అంటారు, మూతి చీదర పుడుతుంది అంటారు, ముక్కు చీదర పుడుతుంది అంటారు. మా వాళ్ళు అయితే ఎన్ని కథలు పడుతున్నారు అంటే అన్ని కథలు పడుతారు. గోరింటాకు పెట్టుకునుడేమో కానీ వాళ్ళు. దానికైతే లాస్ట్కి అయితే వీళ్ళకైతే చేతిలో చందమామ పెట్టి ఇళ్ళకి పెట్టిన, యామినికి అయితే ఒక చేతికైతే డిజైన్ లెక్క పెట్టిన, ఒక చేతికైతే చందమామ లెక్క పెట్టిన. వీళ్ళు ఎంత హ్యాపీ అవుతుర్రు అంటే దాన్ని చూసుకొని వాళ్ళకైతే చల్లగా అవుతుందంట. యశు చూడండి ఎట్లా రెప్పలు ఎగరేస్తుండో. వీళ్ళు పిల్లలు కాదురా నాయన, పిడుగులు మా పిల్లలైతే. మొత్తానికైతే టైం అయితే లెవెల్ అయింది. నేను పదకొండు గంటలకు పెట్టిన వచ్చేప్పుడు వీడియో తీసిన అనమాట. ఫస్ట్ అయితే పెట్టేటప్పుడు అయితే వీడియో తీయటానికి అయితే ఓపిక లేదు. వాళ్ళకి పెట్టడమే నాకు నడుము నొప్పి అయితే స్టార్ట్ అయింది. కొంచెం సేపు మళ్ళీ సీరియల్ అయితే చూసి మళ్ళీ లేచి నేనైతే పెట్టుకున్నా. ఇంకా తీసేద్దాం కొంచెం సేపు అనేసి ఆరిందా లేదా అని చూస్తే నీళ్ళే కారుతున్నాయి. అయ్యో దేవుడా అని కొంచెం సేపు ఉంచి మళ్ళీ ఉంచుకుందునా, నేను పూసుకుంటా, వాళ్ళు కాదు నేను కూడా పూసుకుంటా. అందుకే నేను లెవెన్ థర్టీకి ట్వెల్వ్కి అట్లా తీసి అయితే పండుకున్నా. నాది మా పాపది అయితే చూడండి, నేను కాళ్ళు చూపిస్తున్నాను అనేసి అయితే ఆమె కా ఆమె కూడా కాళ్ళు అయితే చూపిస్తుంది. ఇంకా ఊరికైతే వెళ్తున్నాం కదా. ఇంక ఇక్కడ చూడండి పట్టీలు అయితే నేనేం పట్టీలు రుద్దుతుంటే యామిని ఏమో కాళ్ళు రుద్దుకుంటుంది. అట్లుంటుంది అన్నమాట మా పనులు. ఒకళ్ళు పట్టీలు రుద్దాలా, ఒకళ్ళు కాళ్ళు రుద్దుకోవాలా. ఆమె బట్టలు ఉతికే బ్రష్ తీసుకుంది, నేనేమో పళ్ళు రుద్దుకునే బ్రష్ తీసుకున్నా. చూడండి మా ఇద్దరు పనులు అయితే ఇట్లుంటాయి. యామిని అయితే చూడండి ఎంత అమాయకంగా కూర్చుంది కదా యామిని. ఫస్ట్ అయితే ఆమె పట్టీలు అయితే రుద్దిన, ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ అయితే ఇగో నా పట్టీలు అయితే రుద్దుతున్నా. ఇవి ఎట్లా అంటే గోరింటాకులు అయితే కొంచెం సేపు అయితే నానబెట్టిన.
ఇంకోటి కూడా ఉడికి నీళ్ళు కాగబెట్టి దాంట్లో సరిపేసుకున్న తెల్లగా అయితే అయితే ఇంకా నేను మామూలుగా అయితే కొంచెం గోరింటాకులు అయితే నానబెట్టి ఇంకా బ్రష్ చేసి కొంచెం మరీ నల్లగేం లేవు, కొంచెం సబ్బేసి అక్కడిక్కడైతే కడిగేసుకున్నాం, మంచిగా అయితే అయింది. చూడండి ఈరోజు అయితే మాదైతే మటన్ కూర, అన్నం. ఇంకొకటి ఏంటంటే నెత్తికి ఉల్లి రసం కూడా పెట్టుకున్నా. టెన్షన్స్ ఎక్కువ అయ్యి హెయిర్ అయితే మొత్తం అయితే ఊడిపోతుంది జుట్టు అంతా. అందుకైతే ఉల్లిగడ్డ రసంలోకి ఇదేమంటారు విటమిన్ ఈ ఏదో అనంట, ఇదైతే తీసుకున్నా. ఇది ఒకటైతే తీసుకొని అలా పిండుకొని హెయిర్కి అయితే పెట్టుకుంటా. కొంచెం ఏమంటారు టెన్షన్స్ ఉంటాయి కదా, దానివల్ల హెయిర్ ఊడితే ఈ టాబ్లెట్ అయితే కంట్రోల్ అయితే చేస్తుందంట. మామూలుగా ఎప్పుడైతే ఉత్తగా ఉల్లి రసమే పెట్టుకుంటా, ఈసారి అయితే ఈ టాబ్లెట్ అయితే ట్రై అయితే చేస్తున్నా. మరి ఇంకెట్లుంటుందో దీన్ని చూద్దాం. జుట్టు అయితే ఎంత ఊడుతుందంటే అంత ఊడుతుంది. నాకు మొన్న మొన్నటిదాకా అయితే గింతగాని ఊడలేదు, మళ్ళా స్టార్ట్ అయింది. చేస్తాం టెన్షన్స్, మరి వాటర్ ప్రాబ్లము, మరి ఫుడ్ ప్రాబ్లము. నాకు కూడా కొంచెం హెడేక్ వస్తుంది, ఫీవర్ వస్తుంది. మరి దానివల్ల మొత్తానికైతే జుట్టు అయితే ఊడిపోతుంది. అందుకైతే ఈ టాబ్లెట్ అయితే యూస్ అయితే చేస్తున్నా. ఇదైతే ప్రతి ప్రతి దాంట్లో అయితే కలుపుకొని అయితే హెయిర్కి అయితే పెట్టుకోవచ్చు అంట. పెరుగులో మెంతు మెంతులలో కూడా వేసి అయితే పెట్టుకోవచ్చు అంట. ఇంక ఇక్కడైతే చూడండి, ఇంకా ఒక గ్లాసుడు పాలు అయితే తీసుకున్నా, అది పెట్టుకొని ఆ పాలు ఆ పాలు అయితే తాగుతా. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, చీరలు ఇక్కడే తీసుకున్నా, నగలు ఇక్కడే తీసుకున్నా అన్న కదా, చూపించడం అయితే ఆ వీడియో తీసుడు అయితే మర్చిపోయినా. అవైతే చీరలు, ఆ రెండు చీరలు నేనైతే వేసుకొని అయితే ఫోటో దిగిన. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుడు అయితే మర్చిపోమాకండి. ఈ బ్యాంగిల్స్, ఈ వడ్డానం ఇవన్నీ అయితే తీసుకున్నా. మా గోరింటాకు కూడా అయితే చూసేయండి, తమ్నేలు చూస్తే అర్థమైపోయిన అలా మీకు.